మామూలుగా ఏదన్నా మన క్రిస్మస్ ట్రీలో కూర్చోపెట్టినట్లు కూర్చుంది. ఇది లాస్ట్ టూ ఇయర్స్ అసలు పంట లేని తోట అనమాట. ఈ తోట ఈ రోజు ఈ సెట్టింగ్ చూసి ఒక ఐదారు మంది తోటలు కూడా ఇక్కడ పంట స్టార్ట్ చేసినారంట. ఆ రైతు చెప్తుంటే కానీ నాకే గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట. సో జస్ట్ ఈయన మామూలు పద్నాలుగు వందల చెట్లకు కానీ ఖర్చు పెట్టింది చాలా తక్కువ, అది కూడా ఇంత మంచి రిజల్ట్. ఇంకోటి ఏంటంటే ఈ దాంట్లో ఏంటంటే యూనిఫామ్గా ఉందంటే ఎక్కడా ఒక చోటు ఎక్కువ కాకుండా అతిగా కాకుండా ప్రతి కొమ్మకి అంటే స్టెమ్కి కూర్చొని చూడండి పంట. సో ఎంత ఖర్చు పెట్టినారంటే ఎంత ఖర్చు పెట్టినారన్న?
సార్ ఒక అరవై వేలు సార్.
అరవై వేలు ఇంతవరకు స్ప్రేలకి అన్నిటికీ.
ఫస్ట్ అవును సార్.
సో ఈయన గైడెన్స్లో వెళ్తారు, ఈయన మనం మళ్ళీ ఫాలో అవుతుంటారు. ఏమో ఈయన పేరు దినేష్, ఈయన పేరు బాదయ్య. సో చూడండి రిజల్ట్ అనేది మనకి ఏ ఏమైనా మనం ఆర్గానిక్ అదంటే ఏమైనా చేసినాం మనం ఇక్కడ ఏం లేదు.
ఏం లేదు సార్ అది.
ఎంత ఎంత అంటే ఒక లక్ష రూపాయలు అయింది పద్నాలుగు
అంటే ప్యాడరు కానీ ఏది కూడా వాడలేదు సార్ అసలు. ఓన్లీ మీరు ఏం న్యూట్రియన్స్ ఇచ్చినారో ఆ ఒక్కటి పెట్టినాడు అంతే.
సార్ వేయలేదు అవి స్ప్రేయింగ్.
అంతే ఈ రిజల్ట్ వచ్చింది.
ఆ, అంతే ఈ రిజల్ట్.
అది గైస్ చూడండి, అసలు నాకే గూస్ బంప్స్ వస్తున్నాయి.